కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. Sree ramayanam. కుంభకర్ణుడు. కథనరంగంలో రాముడు తనపై జాలి ప్రదర్శించడం పదే పదే రావణుని మనసులో కదులుతోంది. అవమానం, ఆక్రోశం నిలువెల్లా దహించి వేస్తున్నాయి. ఇప్పుడు అసహాయత కూడా తోడైంది. ఒక్కసారి కొత్త ఆలోచన స్ఫురించిన వానిలా సభవంక చూశాడు. సోదరుడు కుంభకర్ణుని మేల్కొలపడం ఒక్కటే సమస్యకు పరిష్కారం అనుకున్నాడు. నాడు తొలిగా యుద్ధ పరిషత్తు సమావేశమైన నాడు సభలో మెలకువలో ఉన్నాడు. తరువాత నిద్రలోకి జారుకున్నాడు. ఇంతవరకు జరిగింది గాని ఇప్పుడు జరుగుతున్నది గాని కుంభకర్ణునికి తెలియదు. నిరంతరం నిద్రాదేవత ఒడిలో పడి ఉంటే అలాంటి యోధుని వల్ల దేశానికి ప్రయోజనం ఏముంటుంది? ఆ వానర భల్లూక సేనను, రామలక్ష్మణులను అవలీలగా అంతమొందించగలిగే సామర్థ్యం వానికే ఉంది అనుకున్నాడు లంకేశ్వరుడు. ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి కుంభకర్ణుని మేల్కొలిపే బాధ్యతను వారికి అప్పగించాడు. మహోదరుని నాయకత్వంలో రాక్షసవీరులు, సాధారణ సైనికులు కుంభకర్ణుని నిద్రలేపే పనికి పథక రచన చేశారు. కోటకు దూరంగా సువిశాల పర్వత గుహలో రావణ సోదరుడు గాఢనిద్రలో ఉన్నాడు. నిద్రలేవగానే ఆహారంగా ఇవ్వడానికి వందలాది కుంభాలలో పచ్చి మాంసము, పచ్చి నెత్తురు తీసుకుని బయలుదేరారు. ఇవిగాక అనేక జంతువులను, రకరకాల అన్నపురాసులను తరలించారు. ఆ పర్వత గుహ కుంభకర్ణుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ప్రకంపిస్తోంది. ఉరుములను మించిన గురకలతో ప్రతిధ్వనిస్తోంది. కుంభకర్ణుని దీర్ఘ శ్వాసల ముందు నిలవడం రాక్షసవీరులకు కూడా అసాధ్యంగా ఉంది. కాగడాలతో కొందరు సైనికులు లోనికి అతి కష్టం మీద ప్రవేశించారు. ఆ మహాకాయను చూడగానే రాక్షసవీరులు భయభ్రాంతులైనారు. అతని నోరు పాతాళలోయ ప్రమాణంలో ఉన్నది. కొండగుహల వంటి ముక్కుపటాలు, తాటి చెట్టు కంటే నిడివైన దేహం గాఢనిద్రలో పడి ఉంది. సంస్కారం లేక రక్తమాంసాలు అట్టలు కట్టి దుర్గంధాన్ని గుహద్వారం దాకా వెదజల్లుతున్నాయి. ఆ మహాదేహుని మేల్కొల్పడానికి దానవవీరులు ఉద్యుక్తులయ్యారు. భేరీలు మోగిస్తూ, బాకాలు ఊదుతూ చుట్టూ తిరుగుతున్నారు. చెవులలో సింహనాదాలు చేశారు. శంఖధ్వానాలతో గుహ దద్దరిల్లుతున్నది. కొందరు గదలతో తమ శక్తి కొలది మోదుతున్నారు. శూలాలతో పొడుస్తున్నారు. కుంభకర్ణుడు నిద్రలోనే దొరికిన వారిని విసిరికొట్టాడు. వారు చేస్తున్న ప్రయత్నాలు ఏవీ సఫలం కాలేదు. వారంతా డస్సిపోయారు. ఏనుగులు ఘీంకరించినా, గుండెపై నడిచినా చలనం లేకపోయింది. ఎవరికి దొరికిన శరీర భాగాన్ని వారు పట్టి పీకుతున్నారు. కొంచెమైనా కదలికలేదు. భయంకరమైన కొలిమిలో సీసం కరిగించి కుంభకర్ణుని చివరలో పోశారు. దానితో పాటు మత్తేభాలతో తొక్కిస్తూ గుణపాలతో పొడవగా ఎట్టకేలకు అతనిలో కదలిక పుట్టింది. రాక్షసగణానికి ఒకవైపు భయం, మరోవైపు ఆనందం పెల్లుబికాయి.
రాబందు రెక్కలు విప్పినట్టు కుంభకర్ణుడు ఒక్కసారిగా కనురెప్పలు విప్పాడు. చుట్టూ ఉన్న జనాన్ని మత్తుకళ్లతో చూశాడు. పెద్దగా ఆవలించాడు. ఆ ఒత్తిడికి కొందరు కొండరాళ్లకు కొట్టుకున్నారు. మేలుకుంటూనే రెండు చేతులు జాపాడు. అగ్నిశిఖలాంటి నాలుకను బయటపెట్టాడు. చుట్టూ ఉన్న సైనికులు కళ్ళుకుండలను అందించారు. సొరంగంలోకి వెళ్ళిపోతున్న జలంలాగా రాక్షసుని ఉదరంలోకి వెళ్తున్నాయి. రక్తపు కుండలను అందించారు. మాంసపు బాణలను తీసుకుని నోట వేసుకున్నాడు. తరువాత జీవజంతువుల మంద కుంభకర్ణుని నోటిలోకి నడిచి వెళ్ళింది. తరువాత పెద్దగా తేంచి కళ్ళు నులుపుకుని చుట్టూ చూశాడు. సన్నిహితులను గుర్తించాడు. అందరూ చేతులు కట్టుకుని కళ్ళెదుట నిలబడ్డారు. నన్ను వేళగాని వేళ నిద్రలేపడానికి కారణమేమిటి? మహారాజు కుశలమే కదా అని అడిగాడు. కుశలమే అన్నట్టు అంతా తలలు ఊపారు. అయితే విశేషమేమిటో చెప్పండి. లంకకు ముప్పు వాటిల్లిందా? దేవేంద్రుడైనా నా ముందు నిలవలేడు అంటూ వికటాట్టహాసం చేశాడు. వెంటనే యూపాక్షుడు మరింత దగ్గరగా వెళ్ళి వినయంగా, మనకు ఇంద్రాది దేవతల వల్ల భయం లేదు, కానీ ఇప్పుడు నరవానరులు దండెత్తి వచ్చారు. రాముని భార్య సీతను మహారాజు అపహరించి తెచ్చినందువల్ల ఈ విపత్తు వచ్చింది. ఇది మీరు నిద్రకు రాకముందు జరిగింది, తమకు గుర్తుండే ఉండాలి అన్నాడు. బ్రహ్మదేవుని శాపం. రాముడు వానరవీరుల సాయంతో సీతాన్వేషణ సాగించగా ఆమె జాడ మన లంకలో దొరికింది. రాముడు ఈ సందర్భంగా నెరిపిన రాయబారాలు విఫలమైనాయి. తమ సోదరులు అన్నిటినీ పెడచెవిన పెట్టారు. యుద్ధం ముంచుకు వచ్చింది. ఇంతవరకు తమరు మెలకువతో ఉండగా జరిగినవే. తరువాత రామభద్రుడు సముద్రానికి వారధి నిర్మింపచేశాడు. నరవానర భల్లూక వీరులు లంకను చుట్టుముట్టారు. తన మాట వినలేదని ఖిన్నుడై తమ సోదరులు విభీషణుల వారు శత్రువర్గంలో చేరారు. వెంటనే రాముడు విభీషణ్ణి కాబోయే లంకాధిపతిగా ప్రకటించి అభిషేక మహోత్సవం కూడా పూర్తి చేశారు. యుద్ధంలో మన వీరులు చాలామంది నిహతులైనారు. సాక్షాత్తు ప్రభువే స్వయంగా రణరంగానికి కదలవలసిన అగత్యం ఏర్పడింది. సురాసుర యక్ష గంధర్వులను కనుచూపుతో గజగజలాడించిన రావణ ప్రభు నేడు రాముని మ్రోల శిరస్సు వంచాల్సి వచ్చింది. రాముడు క్షమాహృదయంతో ప్రభువుని ప్రాణాలతో వదిలాడు. వెళ్ళి సేదదీరి రేపు రమ్మని కనికరం చూపాడు. దీనిని మరణశిక్ష కంటే పెనుశిక్షగా ప్రభువు భావిస్తున్నారు. అవమానభారంతో కుంగిపోయి ఉన్నారు. ఇంతటి విపత్తు వచ్చింది కనుక మిమ్మల్ని మేల్కొల్పగా తప్పలేదు అని యూపాక్షుడు సవినయంగా విన్నవించాడు. అంతా విన్న కుంభకర్ణుడు పెనుగర్జన చేశాడు. పరిసరాలు కంపించేలాగా అట్టహాసం చేశాడు. తక్షణం మేము రణరంగానికి వెళ్ళి రామలక్ష్మణుల రక్తం తాగి లంకేశ్వరుని దర్శనానికి వస్తామని వారికి చెప్పండి అన్నాడు కుంభకర్ణుడు. అక్కడి వారంతా ఒక్కసారి ముఖముఖాలు చూసుకున్నారు. మహోదరుడు నాలుగడుగులు ముందుకు వేసి, తమరు మహారాజుల వారిని దర్శించి సంప్రదించి రంగప్రవేశం చేస్తే బావుంటుందేమో ప్రభు అని సూచించాడు.
ఆ మాటలకు కుంభకర్ణుడు సరే అన్నట్టు తల పంకించాడు. స్నానాదులు ముగించి నూతన వస్త్రాలు ధరించాడు. సర్వాభరణాలను అలంకరించుకున్నాడు. రాక్షసగణం కూడా వెంట నడవగా రాజమందిరానికి బయలుదేరాడు. గుహ నుంచి కోటకు కదిలి వెళుతున్న కుంభకర్ణుడు నడిచి వెళుతున్న మహాపర్వతంలాగా కనిపిస్తున్నాడు. దానిని చూసిన వానరవీరులు భయకంపితులైపోయారు. అసలు ఆ ఆకృతి, దాని స్వరూప స్వభావాలు వారికి అంతుపట్టక ఆశ్చర్యచకితులైనారు. కొందరు వానరులు పిక్కబలం చూపి అడవిలోకి పరుగులు పెట్టారు. రామలక్ష్మణులు సైతం నివ్వెరపోయి ఆ మహాకాయని గమనించారు. రాముడు విభీషణ్ణి పిలిచి, మిత్రమా, ఈ విశాలదేహుడు ఎవరు? అసలు ఇంతటి మహాప్రాణి భూమిపై ఉంటుందని కూడా ఊహించలేదు అన్నాడు. ఆయన మా అన్న, పేరు కుంభకర్ణుడు. యమ ఇంద్రాదులు వీని ముందు నిలబడలేరు. శూలం ధరించి అగ్నిగోళాల వంటి కన్నులతో రణరంగానికి వస్తే మృత్యుదేవత కరాళ నృత్యం చేసి తీరాల్సిందే. కుంభకర్ణునికి ఈ శక్తి స్వయంగా వచ్చిందే కాని వరప్రభావాలు ఇతర కారణాలు లేవు. మా అన్న పుట్టింది మొదలు రకరకాల జీవాలను భక్షిస్తూనే ఉన్నాడు. ప్రాణికోటి వీని ధాటికి తట్టుకోలేక దేవేంద్రుణ్ణి శరణు వేడింది. ఇంద్రుడు తన వజ్రాయుధంతో మోదాడు. అప్పుడు వీడు పెట్టిన పొలికేక పద్నాలుగు లోకాలలో ప్రతిధ్వనించింది. వజ్రఘాతం తిన్న కుంభకర్ణుడు క్రోధంతో ఊగిపోయాడు. ఐరావతపు దంతాన్ని పెకలించి ఇంద్రునిపైకి తిరగబడ్డాడు. ఇంద్రుడు నిస్సహాయుడై బ్రహ్మను శరణు కోరాడు. బ్రహ్మదేవునికి కుంభకర్ణుని చూడ్డానికి నాలుగు ముఖాలు చాలలేదు. సృష్టికర్తనే అబ్బురపరిచిన మహాకాయుడు. బ్రహ్మచకితుడై, ఓరి పులస్త్యుడు నిన్ను లోకవినాశానానికి సృష్టించి ఉంటాడు. నీలాంటి కంటకుడు ఉంటే సమస్త ప్రాణికోటికి హాని. నువ్వు ఇప్పటినుంచి చచ్చినవాడిలాగా పడి ఉండమని బ్రహ్మదేవుడు శపించాడు. కూలిన మహాపర్వతంలాగా కుంభకర్ణుడు నేలకు ఒరిగాడు. ఆ సంగతి తెలిసిన లంకేశ్వరుడు పరుగున వెళ్ళి, తాత, నీ మనుమనిపై ఇంతటి ఆగ్రహమా? ఒక మహావృక్షాన్ని సమూలంగా నాశనం చేయడం న్యాయమా? బ్రహ్మదేవ, నీ శాపానికి తిరుగు ఉండదని తెలుసు. కనీసం వీనికి అన్నపానాదులు తీసుకునే అవకాశం అనుగ్రహించు. ఏదో జీవచ్ఛవంలానైనా ఉంటాడు అని వేడుకున్నాడు. బ్రహ్మ ప్రసన్నుడై, సరే అయితే వీడు ఆరు మాసాలకొకసారి నిద్రలేచి దొరికిన వాటిని భక్షించి తిరిగి నిద్రలోకి జారుకుంటాడు అని మాట ఇచ్చాడు. హితవచనం. విభీషణుడు వివరంగా కుంభకర్ణుని గురించి చెబుతూ, నిజానికి వీడిప్పుడు మేల్కొనవలసింది కాదు. లంకేశ్వరుడు తను ఉన్న విపత్కర పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని బలవంతంగా సోదరుని జాగృతం చేశాడు. ఇలా మధ్యంతరంగా వీనిని నిద్రలేపడం వాడికి అరిష్టమే కాని శుభసూచకం కాదు అన్నాడు. రాముడు తన సేనాపతి నీలుని పిలిపించి లంకానగర ముఖద్వారాలన్నిటినీ సేనలతో దిగ్బంధం చేయమని ఆజ్ఞాపించాడు. హనుమంతుడు గజ గవయ గవాక్షాది కపివీరుల పర్యవేక్షణలో మహాద్వారాలను బంధించే కార్యక్రమం చేపట్టారు.
రాజవీధిన కుంభకర్ణుడు దర్పంగా నడిచి వస్తుంటే ఒక మహాప్రాసాదం వర్ణశోభితంగా తరలుతున్నట్టు ఉన్నది. రాముడు ఆ మహాకాయని నివ్వెరపాటుతో గమనిస్తున్నాడు. విభీషణుడు, రామచంద్ర, నీలాంటి మహావీరుడే పదే పదే ఆ పర్వతాకారుని చూసి చలించిపోతుంటే ఇక సామాన్యుల సంగతి చెప్పాలే. అందుకని మనం ఒక స్థైర్యవచనాన్ని మన సేనలో ప్రచారం చేయాలి అనగా ఏమిటది అన్నట్టు చూశాడు రామభద్రుడు. రణరంగానికి వచ్చే ఆ భయంకర ఆకారుడు జీవం ఉన్న ప్రాణి కాదని, కేవలం ఆయుధాగారంలో తయారు చేసిన యంత్రమని మన సేనకు చెప్పాలి. దానికి స్వయంగా ఆలోచించే శక్తి లేదని ధైర్యం నూరిపోయాలి. ఇవన్నీ రాక్షస మాయలు అని నమ్మబలకాలి. లేకపోతే మనవారెవరూ రణరంగంలో నిలబడరు. వాడు అడుగు పెట్టగానే చెట్టుకొకరు పుట్టకొకరుగా పరుగులు పెడతారు. అంగరక్షకులు లేకుండా మనం పోరాడడం కష్టం అవుతుంది అని సలహా ఇచ్చాడు విభీషణుడు. ఆయన మాటను ఆమోదిస్తున్నట్టు భుజం తట్టాడు రామచంద్రుడు. క్షణాలలో ప్రాణం లేని ఒక మహాయంత్రం వస్తోంది అన్న వార్త కపిసేనలో పాకింది. వారు నిర్భయంగా వింత చూడడానికి ఉద్యుక్తులైనారు. రావణుడి నోటి వెంట జరిగినదంతా మళ్లీ విన్నాడు కుంభకర్ణుడు. నాడు మంత్రిపరిషత్తులో నేను చెప్పవలసిందంతా చెప్పాను. సాహసం అన్ని వేళలా అందరి మీద ప్రదర్శించడం తగదు. దేశకాల పరిస్థితులకు ధర్మానికి విరుద్ధంగా చేసే పనుల ఫలితాలు ఇలాగే ఉంటాయి. ధర్మార్థ కామాలను సక్రమంగా పాటించని వాడు ఎంతటి వాడైనా కాలానికి లొంగక తప్పదు. సామ దాన భేద దండోపాయాలు ప్రభువు ప్రయోగించవచ్చు, కానీ వాటిని సమయోచితంగా అనుసరించకపోతే పతనం తప్పదు. ముఖస్థుతులు తాత్కాలికంగా ప్రియాన్ని కలిగిస్తాయి. సుమధుర సంగీతంలాగా పొగడ్తలు చెవిలో అమృతం కురిపిస్తాయి. స్తోత్రపాఠకులకు మించిన శత్రువులు ఉండరు. ఇవన్నీ నేను మాట్లాడుతున్నానంటే కేవలం నీపై గల ఆపేక్షతో మాత్రమే. సరే, ఇప్పుడు లంకాధిపతిగా నేనేమి చేయాలో ఆజ్ఞాపించు అంటూ చేతులు కట్టుకుని నిలబడ్డాడు కుంభకర్ణుడు. సోదరా కుంభకర్ణ, గతాన్ని తవ్వకు. గురువు వలె ప్రభువుకు ఉపదేశాలు చేయకు. నా మీద గౌరవం, లంకపై అభిమానం ఉంటే తక్షణం బయలుదేరి వెళ్ళు. న్యాయాన్యాయాలు పక్కన పెట్టి రణరంగంలో విజృంభించు. వారిని సంహరించి విజయలక్ష్మితో విజయలక్ష్మితో తిరిగిరా అన్నాడు రావణుడు. మహారాజా, నేను నీ ఆజ్ఞను శిరసావహిస్తున్నాను. ఎన్నడూ నీ మాటను కాదనలేదు. నీకు నీతులు చెప్పేటంతటి వాడిని కానే కాను. సోదర ప్రేమ నాతో హద్దులు మీరి మాట్లాడించింది. క్షమించండి. నేడే రామలక్ష్మణులు నా చేతిలో మరణించడం ఖాయం. ఇక వానరసేన గురించి ప్రస్తావించడమే అనవసరం. రామచంద్రుని శిరస్సు నీ పాదాల ముందు వాడిన పువ్వులాగా రాలుతుంది. అప్పుడు నీ చిరకాల వాంఛ ఫలించి సీత నిన్నే వరిస్తుంది. నీ సోదరుడు కుంభకర్ణుడు జీవించి ఉన్నంత వరకు ఎందరు రాములు కలిసి వచ్చినా నీ వైపు కన్నెత్తి చూడలేరు. ఇది ముమ్మాటికి నిజం.
ఆత్మస్థుతిగా భావించకు. త్రిశూలం ధరించి ఉన్నవేళ నా ఎదుట యమ వరుణ కుబేర ఇంద్రాది దిక్పాలకులే నిలబడలేరు అన్నది సత్యం. నీ సోదరుడు పర్వతాలను మునివేళ్లతో పిండి చేయగలడు, సముద్రాలను తాగి నేలను ఎడారిగా మార్చగలడు. నరవానరుల రక్తమాంసాలతో నేడు నా కడుపు నిండనున్నది. ఈవేళ నాకు పర్వదినం. సోదరా, నువ్వు నిశ్చింతగా ఉండు. నీ విలాస మందిరంలో హాయిగా మధుసేవనంలో విశ్రాంతి తీసుకో అన్నాడు కుంభకర్ణుడు. వీడ్కోలు. సోదరునికి అభయం ఇచ్చిన కుంభకర్ణుని వాగ్ధోరణిని మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాడు మహోదరుడు. మాట్లాడదలిచిందేదో ప్రభు సమక్షంలో మాట్లాడడం మంచిది అని అనుకున్నాడు. కుంభకర్ణ, ఎప్పుడూ నువ్వు నిద్రాదేవతల ఒడిలో జోగాడే నువ్వు నీ స్థాయిని మించి మాట్లాడుతున్నావు. నీకున్న దేహబలంతో యుద్ధరంగంలో విజృంభించగలవు. కానీ ఇందాక మహారాజుకి రాజనీతిని ధర్మాధర్మాలను బోధించడానికి ఏమి అర్హత ఉంది? దేశకాల పరిస్థితులపై ప్రవచించావు. పురుషార్థాలు వాటిని అనుభవించే సమయాసమయాలపై మాట్లాడావు. వాటిని నిర్ణయించడం బ్రహ్మతరం కూడా కాదు. ఇక నువ్వెంత? కుంభకర్ణ, ఒక్క సంగతి మర్చిపోకు. కామ్యకర్మ అనేది ఇహపర సౌఖ్యాలను రెండింటినీ ఇస్తుంది. ఇది నా భావం కాదు, మన ప్రభువు ఆచరిస్తున్న తత్వం. ఆ సంగతి అట్లా ఉంచండి. ప్రస్తుతం నీవు ఒంటరిగా కథనరంగానికి వెళ్తాను అంటున్నావు. అది నీ అవివేకానికి నిలువెత్తు నిదర్శనం. రామలక్ష్మణుల గురించి నీకు ఏమాత్రం అవగాహన ఉన్నట్టు లేదు. జనస్థానంలో ఖరదూషణాదులందరూ ఒక్క రాముని చేతిలోనే హతులైనారు. ఇప్పుడు కథనరంగంలో ఎవ్వరూ వారికి ఎదురు నిలవలేకపోతున్నారు. వారిపై పోరుకి వెళ్లేవారంతా ప్రాణాల మీద ఆశ వదులుకునే వెళుతున్నారు. ఎక్కడో గుహలో గాఢనిద్రలో మునిగి ఉన్న నీకు ఈ సత్యాలు తెలియవు. అందుకే సాహసానికి ఒడికడుతున్నావు అని లంకేశ్వరుని వైపు చూశాడు మహోదరుడు. వినయంగా తలవంచి, మహాప్రభు, తమరు ఆలకిస్తానంటే నాదొక మనవి. నేను ద్విజిహ్వ, సంహ్యాద్రి, వితర్జనులను వెంట తీసుకుని కుంభకర్ణుల వారిని అనుసరిస్తాను. అక్కడ మా ప్రాణాలను పణంగా పెట్టి పోరాడతాం. మా ఐదుగురి చేతిలో శత్రువు కన్నుమూస్తే సమస్యే లేదు. లేదా వ్యూహం వక్రించి మేము దెబ్బతింటే ఆ నిశిత శరాఘాతాలకు మా దేహం తూట్లు పడుతుంది. రక్తసిక్త దేహాలతో మేము లంకారంగానికి వచ్చి రాముని తృప్తిగా ఆరగించామని చెబుతాం. లంకావాసులు భయం వీడి ఆనందోత్సాహాలతో నాట్యం చేస్తారు. మీరు మమ్మల్ని ఘనంగా సత్కరించి నగర వీధులలో అట్టహాసంగా ఊరేగించండి. రాజ్యమంతా క్షణాల మీద ఈ నీలి వార్త వ్యాపిస్తుంది. ఈ సంగతి సీత చెవిన పడుతుంది. ఆమె శోకసాగరంలో మునిగిపోతుంది. ఆమెను ఓదార్చే నాథుడు ఉండడు. అప్పుడు మీకు అప్పుడు మీరు అశోకవనానికి అటు దర్పాన్ని ఇటు విచారాన్ని ప్రదర్శిస్తూ సీతను పరామర్శిస్తారు. సీత మనసు మార్చుకుంటుంది. మీరప్పుడు తిరుగులేని వీరునిలాగా కనిపిస్తారు.
ఆమె మిమ్ము వరించి మనసా మిమ్మే కోరుకుంటుంది. రాజా, భర్త పోయాడని తెలిసాక ఈ లంకానగర వైభవాలను చూసిన సీత మీపై మోజుపడుతుంది. దానితో యుద్ధము పరిసమాప్తమవుతుంది అంటూ తన వ్యూహాన్ని వివరించాడు మహోదరుడు. అతని ఊహలు వ్యూహాలు నాకు ఏమాత్రం నచ్చలేదు. మహాప్రభు, వర్షించే మేఘాలు ఆర్భాటంగా గర్జించవు. అధిక ప్రసంగాలకు నేను విముఖుణ్ణి. నేను వెళుతున్నాను. ఆ రాముని అంతం చేసి మరలా నీ దర్శనం చేస్తాను అన్నాడు కుంభకర్ణుడు. వెంటనే మహోదరుని వైపు తీక్షణంగా చూసి, మీ వంటి మూర్ఖుల వల్లనే లంకేశ్వరుడు వినాశ మార్గం పట్టారు. మీరంతా అనుకూల శత్రువులు. అందుకే లంకారాజ్య కోశాగారం వట్టిపోయింది. మహాబలశాలులను, సేనని అనవసరంగా బలిచేసి నామమాత్రంగా రాజుని మిగిల్చారు. ఇకపై నా కర్తవ్యం నేను నెరవేర్చాలి అంటూ గర్జించాడు. కుంభకర్ణుని ఆవేశాన్ని చల్లబరుస్తూ రావణుడు సోదరుని వంక చూశాడు. తమ్ముడు, ఈ మహోదరుడు ఆ రామునికి భయపడి తొట్రుపాటుతో ఇన్ని మాటలు మాట్లాడాడు. నిజానికి నిన్ను మించిన ఆప్తుడు హితాభిలాషి నాకెవరూ లేరు. కుంభకర్ణ, తక్షణం బయలుదేరు. నీ తనివితీరా వారి రక్తమాంసాలు సేవించు. నిన్ను చూసి చూడగానే ఆ వానరముఖ పారిపోవడం ఖాయం. అయినా ఒంటరిగా వెళ్లకు, నా మాట విను అన్నాడు రావణుడు. కుంభకర్ణుడు వీరావేశం పెల్లుబుకుతుండగా శూలం చేతపట్టాడు. సభామందిరంలోని వారంతా జయజయధ్వానాలు పలికారు. రావణుడి ఆనందానికి అవధులు లేవు. సోదరునికి వీరకంకణాన్ని స్వయంగా తొడిగాడు. అంగుళీకం వేలికి అమర్చి కుంభకర్ణుని నడుముకి శ్రోణిసూత్రం మునివేశాడు. శ్రోణిసూత్రం ముడివేశాడు. రత్నహారాన్ని విజయహారంగా, తమ్ముని కంఠహారంగా అలంకరించాడు. మూడు లోకాలను ఆక్రమించిన త్రివిక్రమునిలా భాసిల్లాడు కుంభకర్ణుడు. త్రిపురాసుర సంహారానికి బయలుదేరిన అపర రుద్రునిలాగా గోచరించాడు రావణునికి. అన్నగారి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాడు కుంభకర్ణుడు. ఆయన వెంట చతురంగ బలాలు కదిలాయి. అడుగడుగునా దుశ్శకునాలే గోచరించాయి. కాని అవేమీ పట్టించుకోక రాజవీధులను వదిలి కోటగోడ ఒక్క ఉదుటన దాటాడు. యుద్ధంలో దిగబోయే ముందు తన రాకను ఎరుకపరుస్తూ సింహనాదం చేశాడు కుంభకర్ణుడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.